తుంగభద్ర ప్రాజెక్టు గేట్లు మార్చేందుకు నిధులు కేటాయించాలని రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు కోరారు. అసెంబ్లీలో బడ్జెట్ పద్దులపై చర్చలో పాల్గొన్న ఆయన ఇటీవల తుంగభద్ర డ్యాం గేటు కొట్టుకుపోయి నీరు వృధాగా పోయిన విషయాన్ని గుర్తు చేశారు.
తుంగభద్ర రిజర్వాయర్ గేట్లను మార్చాలని, ఎల్ఎల్సి లోను హెచ్ఎల్సిలోను పెండింగ్ ఉన్న ఆధునీకరణ పనులను కూడా పూర్తి చేయాలని, ఎందుకంటే ఎల్ఎల్సి కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది. కర్నూలు జిల్లాకు అత్యంత ప్రధానమైన ఎల్ఎల్సి కాలువ అది. అట్లాగే తుంగభద్ర బోర్డు ఏదైతే ప్రతిపాదించిందో ఆ నిధులన్నింటినీ కూడా విడుదల చేసి సకాలంలో ఆ పనులన్నీ పూర్తయ్యే విధంగా చూడాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దుల్లో కూడా తుంగభద్ర ఎగువ కాలువ ఆధునీకరణ పనులకు తగిన నిధులు మంజూరు చేసి ఆ పనులను కూడా ఈ మూడు సంవత్సరాల కాలంలో పూర్తయ్యే విధంగా దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా ప్రాథమికంగా, మరి ఆ వాటిని కూడా పూర్తి చేయాలని ప్రభుత్వానికి నేను సూచన చేస్తా ఉన్నా అధ్యక్ష.